Hello friends, welcome back to our channel. ఎనిమిది నుండి పదవ శతాబ్దం వరకు అనేక ఆసియా దేశాలు హిందూ రాజ్యాలుగా ఉండేవని చరిత్ర చెబుతోంది. ఆయా దేశాల్లో రాముడిని కొలిచేవారు. ఇండోనేషియాలో కూడా హిందూ సంస్కృతి ప్రతి చోటా కనిపిస్తుంది. ఇక్కడి జనాభాలో తొంభై శాతం మంది ముస్లింలే ఉంటారు. కానీ వారు ఇప్పటికీ రామాయణం చదువుతారు, రామలీలలో పాల్గొంటారు. ఆగ్నేయాసియాలో ఉన్న ఇండోనేషియాలో దాదాపు రెండు పాయింట్ మూడు కోట్ల జనాభా ఉంది. ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన నాలుగవ దేశం. ఇక్కడ అత్యధిక జనాభా ముస్లింలదే. అలాంటి ముస్లిం దేశం ప్రతి ఇంట్లో రామాయణం కనిపిస్తుంది. ప్రతి ముస్లిం కూడా చదువుతారు. దానిని తమ సంస్కృతిగా భావిస్తారు. రామ్లీల ప్రతి నగరంలో ప్రదర్శిస్తారు. అందులో ముస్లింలు కూడా పాల్గొంటారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ప్రభుత్వం ఇక్కడ అంతర్జాతీయ రామాయణ సదస్సును కూడా నిర్వహించింది. ఒక ముస్లిం దేశం మరొక మతానికి చెందిన గ్రంథాలను గౌరవిస్తూ ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం ఇదే మొదటిసారి. దేశంలోని అనేక ప్రాంతాలలో రామాయణం అవశేషాలు, రామాయణ చిత్రాలను కూడా రాతి శిల్పాల్లో కనిపిస్తాయి. అయితే మన దేశంలోని రామాయణానికి ఇండోనేషియాలోని రామాయణానికి కొంచెం తేడా ఉంది. అయోధ్య భారతదేశంలో రామనగరం అయితే ఇండోనేషియాలో యోగా పేరుతో ఉంది. ఇక్కడ రాముని కథను కాకానిక్ లేదా కాకువీన్ రామాయణం అంటారు. మన రామాయణాన్ని వాల్మీకి రచిస్తే ఇండోనేషియాలో దాని రచయిత కవి యోగేశ్వర్. ఇండోనేషియాలో నౌకాదళ కెప్టెన్ను లక్ష్మణగా వ్యవహరిస్తారు. అక్కడి రామాయణంలో సీతను సింటా అని పిలుస్తారు. ఇండోనేషియాలో హనుమంతుడు అత్యంత ప్రజాదరణ పొందిన పాత్ర. అక్కడ హనుమాన్ను అనోమాన్గా పిలుచుకుంటారు. స్వాతంత్ర్య వేడుకలు జరుపుకునే డిసెంబర్ ఇరవై ఏడున యువ హనుమంతుడి వేషధారణతో రాజధాని జకార్తా వీధుల్లో పెద్ద సంఖ్యలో ప్రజలు వస్తారంటే అక్కడ హనుమాన్కు ఉన్న ప్రజాదరణను అర్థం చేసుకోవచ్చు. ఇండోనేషియా రామాయణం ఆధారంగా రూపొందించిన రామ్లీలను భారతదేశంలోని చాలా చోట్ల ప్రదర్శించాలని గత ఏడాది ఇండోనేషియా ప్రభుత్వం డిమాండ్ చేసింది. ఇండోనేషియాలో ఎడ్యుకేషన్ అండ్ కల్చర్ మంత్రి అనీస్ బస్వేదన్ ఇండియాకు వచ్చినప్పుడు భారత సాంస్కృతిక మంత్రి మహేష్ శర్మను కలిశారు. ఇండోనేషియా రామాయణాన్ని అనేక భారతీయ నగరాల్లో సంవత్సరానికి రెండుసార్లు ప్రదర్శించాలి అనుకుంటున్నట్లు చెప్పారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.